హాయ్ అండి, ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇల్లు మీకు చూపిస్తున్నాను. అచ్చమైన పల్లెటూరి సాంప్రదాయమైన ఇల్లు అనమాట. చాలా బాగుంది. ఎంత అంటే లోపల పాతకాలంలో ఉండే నేల మాళిగా ఉందన్నమాట ఈ ఇంట్లో. చివరిదాకా చూడండి, మీకే తెలుస్తుంది లోపల ఎలా ఉంది ఇల్లు అనేది. ఫస్ట్ అయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వెళ్ళిపోదాం లోపలికి. ఇవన్నీ బయట అరుగులు అన్నమాట. వీళ్ళు మాడిఫికేషన్ చేసి ఎప్పటికప్పుడు ఇంటిని కొత్తగా మార్చుకుంటూ వచ్చేసారనమాట.
ఏ ఒక్క ఇల్లు తీసుకుంటున్నా మరి అలా చూడొచ్చు.
బాగుంది ఇల్లు.
పాతదక్క ఇల్లు మరి డెబ్బై ఐదు సంవత్సరాల ఇల్లు ఇది.
ఆ ఇప్పుడు ఇల్లు ఇప్పుడు దొరకవు, కావాలన్నా ఉండవు అసలు.
ఈ ఇల్లు ఈ ఇల్లు రా ఉందానే ఉండవు. బెడ్రూమ్ లోపల అండర్ గ్రౌండ్ అన్నీ చాలా బాగా కట్టారు.
ఆ, అదే ఇక్కడ
అండర్ గ్రౌండ్
ఇక్కడ చూసినట్టయితే మీకు ఈ బయట
ఇక్కడ ఉంది కదా అండర్ గ్రౌండ్.
లోపల వాకిలి తీస్తే అండర్ గ్రౌండ్ ఉంది చూస్తారా రాయిది
అరుగుల మీద కింద నేలమాళిగా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి డోర్లు ఓపెన్ చేసి లోపల పూర్వకాలంలో ధాన్యం పోసేవారు లోపల.
ఆ, ఓపెన్ చేయనికి వస్తుందా?
ఇదైతే స్ట్రక్ అయిపోయినవి, ఓపెన్ చేయడానికి రాలేదు.
పెద్ద వాడున్నాయి, పిల్లలు పడతారు.
ఇంకా ఈ డోర్స్ కానీ దర్వాజాలు కానీ చూస్తే అర్థమైపోతుంది ఎంత పొడవుగా ఎంత స్టాండర్డ్గా ఉన్నాయి. లోపలంతా ఇక్కడ పశువులని లోపలనే కట్టేసుకోవడానికి ఇది గాడిపాడు అనమాట. ఇప్పుడైతే లేవు, పూర్వకాలంలో అలాగా మనుషులు అలాగే ఇంట్లో ఉండే ఎద్దులు ఆవులు అవి ఒక సైడు ఉండేవన్నమాట. ఆ మోడల్ ఇల్లు ఇది. తను చెప్తున్నారు చూడండి, మర్యాద రామన్న ఇల్లు అంటారు అందరూ అని చెప్పేసి.
అదే మేము కూడా చూస్తాం. కాదు బుజ్జి, మర్యాద రామన్న ఇల్లు అంటారు.
ఆ, అట్లా సేమ్ అట్లానే ఉంది నిజంగా.
రాయలసీమ.
అలాగే ఉందన్నమాట. ఇల్లు అయితే చాలా పెద్దగా ఉంది, ఎన్ని రూమ్లు ఉన్నాయో అసలు. కానీ ఎంత ఓల్డ్ మోడల్ ఇల్లు అంత ట్రెండీగా మార్చుకుంటూ వచ్చారు. వాళ్ళకి అవసరమైన కంఫర్ట్ కోసం బెడ్లు కావచ్చు, సోఫాలు కావచ్చు, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ కావచ్చు, కింద ఉన్న బండలు కావచ్చు, అన్నీ రెవల్యూషన్ చేసుకుంటూ వచ్చారనమాట. ఎప్పటికప్పుడు కొత్తగా మార్చుకుంటా. ఇల్లు అయితే పైన మట్టి మిద్దే, చాలా కూల్గా ఉందన్నమాట. సమ్మర్లో అయితే ఇంకా చాలా చల్లగా ఉంటుందంట. అందరూ వచ్చేసి ఇక్కడ చాలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు ఎండాకాలంలో అని చెప్పేసి చెప్పారు. చూసారు కదా, ఇది అటు సైడ్ ఇటు సైడు రూములు ఉన్నాయన్నమాట. డ్రెస్సింగ్ టేబుల్ కావచ్చు, ఇంట్లో ఎక్కడికక్కడ మార్చుకుంటూ వచ్చేసారు. కానీ ఎంత అయినా పాతకాలంలో ఇంట్లో చాలా బాగుంటాయి కదా. ఇక్కడ లోపలనే ఒక రూమ్ని వాష్రూమ్ చేసేసుకున్నారు ఇటు సైడు. ఇది వచ్చేసి వాష్రూమ్, వాష్ ఏరియా లోపల రూమ్ అనమాట. అక్కడనే వాషింగ్ మిషన్ సెట్ చేసుకున్నారు అనమాట.
చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా బాగా నచ్చిందనమాట. కిచెన్ చూడండి, మోడల్ మొత్తం మార్చేసుకున్నారనమాట ఇప్పటికి తగ్గట్టు. అవి ఇవి కూడా మట్టి కుండలో వాటరు ఎంత బాగుంది కదా. కిటికీలో మనీ ప్లాంట్ పెట్టేశారు, చూడ్డానికి కిచెన్కే లుక్ వచ్చేసింది. మనం బయటికి వెళ్ళిపోదాము. కిచెన్ పక్కల ఇదొక హాలు, అటు బెడ్రూము, ఇదొక హాలు, ఇటు సైడు దేవుని రూమ్ ఉంది. ఇక్కడ సైడ్ బెడ్రూము, బెడ్రూమ్లోకి వెళ్ళి అవతల బయట అరుగు మీదకి డోర్ ఉందన్నమాట. అక్కడ సోఫాలు సెట్ చేశారు. కిందికి వెళ్తే ఇది కాడుపాడు. ఇక్కడ ఉయ్యాలు వేసుకున్నారు. ఇదంతా ఇప్పుడు వీళ్ళు పశువులను ఏం కట్టేసుకోవడం లేదు కాబట్టి అంత నీట్గా ఉంది. ఇది రోలు చూసారా, ఇదైతే నాకు చాలా నచ్చిందనమాట. ఎంత పెద్దగా ఉంది, అలాగే డిజైన్ కూడా ఓల్డ్ is gold అన్నట్టుగా ఉంది. ఇక్కడ కొంచెం ఇదొకటి వాష్రూమ్ లాగా పెట్టేసుకున్నారు. ఇక్కడ నుంచి బయటికి వెళ్తే ఏరియా మొత్తము ఇది ఏమంటారబ్బా, పెరడు. అటు సైడ్ మొత్తం పెరడులాగా ఆ ప్లేస్లో మొత్తము మొక్కలు పెంచే, నిజంగా ఇంటి వాతావరణం చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి పెసరాయిలోని వర్షిణి వాళ్ళ పెద్దత్త వాళ్ళ ఇల్లు అనమాట. ఉదయ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. చాలా బాగుంది కదా నిజంగా.